Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి ఇప్పుడు మొదటిసారి ధీరజ్ ప్రేమ కోసం రామరాజుని ఎదిరించాడా? మరి ఒక్కసారిగా ధీరజ్ ధైర్యానికి ఫ్యామిలీ అంతా షాక్ అయ్యారా? అలాగే కన్నీరు పెట్టిన ప్రేమ సేన, మరి ఏం జరిగింది? ఎందుకు ఏడ్చారు? మరి ఏడ్చిన ప్రేమ కోసం ధీరజ్ డ్యాన్స్ చేశాడా? ధీరజ్ డ్యాన్స్కి ప్రేమ నవ్విందా? మరి నవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి ధీరజ్ ప్రేమ కోసం ఒక మంచి నిర్ణయం తీసుకుంటాడు. తను మొదటిసారి ప్రేమ మనసులో ఒక ధైర్యాన్ని నింపాలి అనుకుంటాడు. ఎందుకంటే ప్రేమ ఎప్పుడూ కూడా ధీరజ్ తన మీద ఇష్టం లేకపోయినా తన ప్రేమించి బయటకు వచ్చినందుకు తాళి కట్టాడనే ఫీలింగ్లోనే ఉంటుంది. కానీ తన మనసులో కొండంత ప్రేమ ఉందని అనుకుంటుంది, అనుకోలేని సస్పెన్స్ పరిస్థితుల్లో ఉంటుంది ప్రేమ పరిస్థితి. కానీ ధీరజ్ మాత్రం కల్మషం లేని ప్రేమతో ప్రేమ అంటే ఇష్టపడతాడు. ప్రేమని చదివించాలి అనుకుంటాడు. ప్రేమని భార్యగా అంగీకరిస్తున్నాడు. మరి ఇలాంటి తరుణంలో మరి ఇంట్లో ఊహించని మలుపులు జరిగితే ధీరజ్ తీసుకున్న స్టెప్పు సూపర్ అనాల్సిందే. మరి ఇదిలా ఉండగా ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంట్లో ఒక పక్కన వాళ్ళ నాన్న అరెస్ట్ అయ్యాడు. ఒక వైపున ధీరజ్ ఏమో షూ కొనిచ్చాడు, నన్ను కోచింగ్ సెంటర్ తీసుకెళ్తానంటున్నాడు. ఇది గనక తీసుకెళ్తే మామయ్య గారికి తెలిసిపోతే ఇంకా ఇంట్లో రామాయణం మామూలుగా ఉంటుందా అని చెప్పి అనుకున్న తరుణంలో మరి ఆల్రెడీ రామరాజుకి తెలిసిపోయి ఇంట్లో రచ్చ రచ్చ చేస్తూ ఉంటాడు. అసలు ఏంట్రా, ఒక పెద్దరికం అనేది ఉందా? అసలు ఏంటి, నువ్వేంటి ప్రేమని కానిస్టేబుల్ చేయటం ఏంటి? అసలు ఏమనుకుంటున్నావు? ఇంట్లో ఒక తండ్రి ఉన్నాడని కూడా నీకు గుర్తులేదా అంటే, నాన్న అసలు ఏం మాట్లాడుతున్నారు? మీకు నేను ఏ రోజు గౌరవం ఇవ్వలేదు. మీరంటే నాకు ఒక మంచి గౌరవం, రెస్పెక్ట్. ఇది ప్రేమకు సంబంధించిన విషయం. అయినా నేనేమి తన్ని కోచింగ్ సెంటర్లో జాయిన్ చేయలేదు కదా నాన్న. చేసిన రోజు మీ దగ్గర ఆశీర్వాదం తీసుకుని మీకు చెప్పే చేస్తాననుకున్నాను. ఇంతలోనే మీరు ఇలా అడగటం అనగానే వెంటనే, ఏంటి ధీరజ్, అసలు ఏంటి, మీ ఎవ్వరికి అర్థం కావట్లేదా?
ప్రేమ ఉద్యోగం చేస్తే అందరికీ సమస్యే, ముఖ్యంగా మామయ్య గారికి. చూశారు కదా అప్పుడేం జరిగిందో అని ఇంట్లో పెద్ద న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంది ఎప్పట్లాగానే వల్లి. ఇక వల్లికి తానా అంటే తందానన్నట్టు రామరాజు సపోర్టు. ఇంకా సపోర్ట్ చేయడం వలన, ఎందుకంటే రామరాజుకి షర్ట్ చించేసిన విషయాలు, అవమానకరం చేసిన విషయాలు అన్నీ పూసగుచ్చినట్టుగా మళ్ళా అందరి ముందు పాత జ్ఞాపకాలన్నింటినీ కూడా వల్లి కళ్ళ ముందు కదిలినట్టు చేస్తుంది. మరి అవమానపడ్డ రామరాజుకి ఆవేశం సముద్రంలా పొంగుకొస్తుంది. వరే ధీరజ్, ఈ కన్న తండ్రి మాట జవదాటి ప్రేమని చదివించాలనుకున్నా, ప్రేమని ఉద్యోగం చేయించాలనుకున్నా పరిస్థితులు చాలా కఠినంగా ఉంటాయి అని స్ట్రాంగ్గా చెప్తాడు. ఏంటి మీరు కఠినంగా ఉంటాయని చెప్తారు అంతే కదా, కానీ నేనే తప్పు చేయటం లేదు. నా భార్య బాధ్యత తీసుకుని నా భార్య కోరిక నెరవేర్చడం కూడా నా బాధ్యత, అదే నేను కూడా చేస్తాను. ఎంతమంది అడ్డొచ్చినా ప్రేమని మాత్రం నేను పోలీస్ ఆఫీసర్గా చేయకుండా మాత్రం ఉండను. ఏదన్నా చేసుకోండి, ఇది నేను చెప్పే మాట అని చెప్పేసి గట్టిగానే చెప్తాడు. మరి తండ్రికి ఎదురు తిరిగి మాట్లాడతాడు ధీరజు. ప్రేమ షాక్ అయిపోతుంది. ఇంకా అక్కడ ఉన్న వేదవతికి ఒక్కసారిగా భయం పట్టుకుంటుంది. ఏంట్రా ధీరజ్, అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? మీ నాన్నని ఎదిరిస్తావా అనంగానే, ఏంటమ్మా ఎదిరించింది, నేనేం ఎదిరించలేదు నాన్నని, ప్రేమ కోరిక నెరవేర్చుతున్నాను అంతే, ఈ విషయంలో ఎవరేం చెప్పినా నేను వినను అనుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడే ప్రేమ, ధీరజ్ ఏంటి ఇంత స్ట్రాంగ్ నిర్ణయం తీసుకున్నాడు, అది కూడా నా కోసం వాళ్ళ నాన్నతో పోట్లాడుతున్నాడు. ఒకప్పుడు తెలియకుండా జాబ్ చేస్తేనే ఎగిరెగిరి పడే ధీరజే నా కోసం ఒక స్టెప్ తీసుకుని నేను చదవాల్సిందే చేయాల్సిందే అంటాడేంటి అని చెప్పేసి షాక్లో ఉండిపోతుంది. ఇంకో పక్కన వల్లికి పట్టలేనంత సంతోషం. ఎందుకంటే ఎక్కడో మనసు కరిగిపోయి ఆడపిల్ల ఉద్యోగం చేస్తాను అంటే రామరాజు కరిగిపోతాడేమోనని గుండెలు బాదుకున్న వల్లి ఒక్కసారిగా సీన్ అంతా రివర్స్ చేసేసింది. మరి రామరాజు మనసులో బీజాలు నాటి నాటి ఇంకా ఇంట్లో నెగిటివిటీని తీసుకొచ్చేసింది. అందుకని మరి అందరూ సంతోషంగా ఉంటే వల్లి బాధపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు అందరూ బాధలు పడుతున్నారు కాబట్టి వల్లి సెలబ్రేషన్ కదా, ఇక ఎప్పట్లాగానే వల్లి ఆనందానికి అవధులుండవు. ఇంకా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత చందు సీరియస్గా వెళ్తాడు.
నీకు అసలు బుద్ధుందా వల్లి అని చెప్పి అనగానే, అసలు బాబోయ్ ఏటి అలా మాట్లాడతారు, నాకు బుద్ధుందా లేదానని. అసలు అక్కడ మీ నాన్నగారు మాట్లాడుతున్నప్పుడు అసలు మామూలుగా ఏ మాట మాట్లాడలేదు, ఇప్పుడు నా మీద చరుతున్నారేటి అని చెప్పేసి అంటుంది. చూడు వల్లి, నీకు ఇప్పుడు నేను ఎన్నోసార్లు చెప్తున్నాను, ఇప్పటికి 100 సార్లు చెప్పాను, నువ్వు ఎందుకని పెద్ద కోడలు పెద్ద కోడలు అని చెప్పి ఒక టాపిక్ నడుస్తున్నప్పుడు నీ విషయం అయితే నువ్వు మాట్లాడాలి. అలా కాకుండా ప్రేమ నర్మద కోసం మాట్లాడినప్పుడు నువ్వెందుకు చొరబడిపోయి నా వాళ్ళ అక్కడంతా ఒకటి జరుగుతుంటే మొత్తం అంతా సీన్ రివర్స్ చేసేస్తున్నావు, అసలు నీకేమైంది, నీ ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి చందు అడుగుతాడు. అదేంటి అలా అంటారు, నన్ను పెద్ద కోడలని మీ నాన్నగారు ఎంతో మర్యాద ఇస్తారు, అలాంటి మీ నాన్నగారికి అవమానం జరుగుతుంటే సూత్తు ఊరుకోవాలా? పెద్ద కొడుకుగా నువ్వు సూత్తు ఊరుకుంటున్నావు, నేనెందుకు ఊరుకుంటాను అని చెప్పేసి అంటుంది. ఏంటి మా నాన్నకి అవమానం జరిగింది, ఏంటి నువ్వు తీర్చేసేది, అసలు ఏమన్నా ఇలా చేస్తే వల్లి అనగానే, ఆగండి ఆగండి ఆగండి, నా వలన ఎప్పుడైనా ఇంటికి మేలే జరిగిద్ది కానీ నష్టమేమీ జరగదు, మీరు ఎందుకు కంగారు పడిపోతున్నారు? అయినా ప్రేమ జాబ్కే వెళ్ళిందనుకో మళ్ళా వాళ్ళు పొలోమంటే ఇంటి మీద పడతారు, అప్పుడు మళ్ళా గొడవలు అవుతాయి, అవి కాకుండా ఆపాను అంతే కదా, అదెందుకు మీరు ఆలోచించరు అని చెప్పేసి అంటుంది. ఇంకా చందు, ఛీ ఈ జన్మకు నువ్వు మారవా, అసలు వద్దు వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకోవద్దన్నా కానీ కావాలని ఏదో ఒకటి చేసి సంతోషపడతావా ఏంటి, నీ పద్ధతి నచ్చట్లేదు వల్లి నాకు అని చెప్పనగానే, బా మీరు అలా అనకండి బా, ఇంట్లో కుటుంబం అంతా బాగుండాలని, నేను ఆనందంగా ఉండాలని, అంతా బాగుండాలనే కదా నా ప్రయత్నం చేస్తున్నాను, నన్నే అలా అంటే ఎలా బా, ప్లీజ్ బా అని చెప్పేసి అంటాడు. అనగానే, ఛ నీకు అసలు అర్థం కాదా, చెప్తే నీకేం కదా ఏంటో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చందు. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద కూడా కోపంగా, అసలు ఛ ఏమి చేయలేకపోతున్నాం సాగర్, ఏం చేయలేకపోతున్నాను అనగానే, అవును నర్మద నిజమే, ఏం చేయలేకపోతున్నాం అని చెప్పేసి అంటాడు. చూస్తూ ఊరుకోవాల్సిందేనా ఇంత జరుగుతున్నా? అయినా ఇందులో మామయ్య గారు అలా ధీరజ్ మీద గట్టిగా నిర్ణయం తీసుకోవటం ఏంటి, ఇదే నాకు నచ్చలేదు సాగర్ అని చెప్పేసి అంటుంది. నిజమే నిజమే నర్మద, నాన్న అలా నిర్ణయం తీసుకున్నాడంటే వల్లి వదిన అన్న మాటలే ఆయనకి బాధ అనిపించాయి తెలుసా. అవును సాగర్, వల్లి అక్క అలా మాట్లాడకుండా ఉండాల్సింది, అసలు వల్లి అక్క ఎందుకు ఇన్వాల్వ్ అవుతుందో కూడా అర్థం కావట్లేదు అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా అమూల్య మరి విశ్వ ఇచ్చిన కింద పడేసిన చైన్ని, విసిరికొట్టిన చైన్ని ఇంటికి తెచ్చుకుంటుంది కదా, అది జాగ్రత్తగా ఒక డబ్బాలో పెట్టి ఆ చైన్ని బయటికి తీసి ఇలా ఎడాపెడా చూస్తూ ఉంటుంది. ఆ చైన్ వంక తదేకంగా చూస్తూ ఒకలాగా ఊహించుకుంటూ ఆ చైన్ని విశ్వానే తన మెడలో ఇలా వెనక నుంచి వేస్తున్నట్టు ఊహించుకుంటుంది.
ఊహించుకుని ఒక్కసారిగా బయటకు వస్తుంది, యాక్టివ్ అవుతుంది. ఏంటి ఇలా ఇలా ఊహలోకి వచ్చేసాడు ఈ చైన్ తీసురాగానే? అయినా వాడిని నేను బండోడు బండోడు అని పిలుస్తున్నాను, కానీ వాడు మాట్లాడే ప్రతి మాటలో నిజాయితీ కనిపిస్తుంది. వాడు నన్ను ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అని పదే పదే చెప్తూ ఉంటే మంచులాగా కరిగిపోతున్నాను. ఏదేమైనా వాడు చెప్పింది కూడా ఈ రెండు కుటుంబాలు కలవాలనే కదా. మరి దాంట్లో వాడిది ఏముంది? అలాగే నేను కూడా ఆ రెండు కుటుంబాలు కలవాలని చెప్పి అనుకుంటున్నాను కదా. మరి నా మనసులో విశ్వ మీద ప్రేమ అనేది పుడితే ఖచ్చితంగా ఈ రెండు కుటుంబాలు ఒకటవుతాయా అని డాలర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా దొంగచాటుగా వల్లి గమనిస్తూ ఉంటుంది. ఏంటి ఈ అమూల్య చేతిలో ఏదో లవ్ సింబల్ డాలర్ చైన్ కనిపిస్తుంది, ఎక్కడి నుంచి తెచ్చింది ఏంటా? వద్దొద్దు, అడిగితే అనుమానం వస్తుంది. అది ఆ బండోడికి అడిగితే తెలిసిపోతుంది. వాడేమైనా ఇచ్చాడా, ప్రపోజ్ ఏమైనా చేశాడా అని చెప్పేసి వెంటనే లోపలికి వచ్చి విశ్వాకి ఫోన్ చేస్తుంది. విశ్వ ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయకుండా తను బయటికి పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. ఇంకా పోలీస్ స్టేషన్లో తండ్రిని చూసి పాపం చాలా కోపంతో రగిలిపోతాడు. ఎప్పుడూ కూడా ఆ కుటుంబం మా మీద పగ తీర్చుకుంటూ ఇప్పుడు నా తండ్రిని అరెస్ట్ చేపించింది. వాళ్ళ మీద అంతకంత పగ తీర్చుకోవాలి. నేనేసే మొదటి స్టెప్పు సక్సెస్ అయింది. ఆ అమూల్యాన్ని ఇచ్చిన చైన్ని తీసుకుంది, ఫ్లాట్ అయింది. ఇక చూసుకో, ఆ రామరాజు గాడికి ముందు ముందు జాతరే. ఒక్కసారి నా లవ్లో పడిపోతే అమూల్యని పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళకి కంట కన్నీరే కార్పిస్తాను. ఇప్పుడు మా నాన్న ఎంత బాధపడుతున్నారో, మా అత్త ఎంత బాధపడుతుందో అదంతా మొత్తం వడ్డీతో సహా తీర్చేసుకుంటాను. వస్తున్నాను వస్తున్నానే అమూల్య, నన్ను ఎన్నిసార్లే చీకొట్టావు, ఎన్నిసార్లు తిట్టావు, అంతకంత తీర్చేసుకుంటా అని చెప్పేసి విశ్వ స్టేషన్లో తండ్రిని చూసి చలించిపోతాడు. ఇంకా అన్ని సంతకాలు పెట్టించి భద్రావతి విశ్వాని పూచీకత్తుల మీద సంతకం పెట్టి విడిపించుకొస్తుంది. ఏంట్రా తమ్ముడు అలా డల్ అయిపోయావేంటి అనగానే, డల్ అయిపోయాను అంటే ఒక్కొక్కసారి నమ్మకం పోతే ఎంత పెద్ద విషయమైనా గుండెలో గుచ్చుకుంటుంది, చిన్న విషయమైనా గుండె గుచ్చుకుంటుందక్క. ఏం జరిగిందిరా, ఏమైంది?
నేను అరెస్ట్ అవ్వడానికి కారణం ఆ రామరాజు అని చెప్పేసి పదే పదే అనుకున్నాను. కానీ పక్కలో బల్లెంలాగా నా కూతురే నన్ను మోసం చేసి అరెస్ట్ చేపించిందన్న విషయం నన్ను గుండెల్లో తొలిచేస్తుంది అని చెప్పేసి మనసులో అనుకుంటాడు. ఆ విషయాన్ని బయటకు కూడా చెప్పాలి అనుకోడు. ఇంకా ముగ్గురు కారులో బయలుదేరతారు. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు మరి కూతుళ్ళు అల్లుళ్ళు భార్యతో చక్కగా బయట కూర్చుని కబుర్లు ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ పాటలు పాడుకుంటూ మరి ఒకరికొకరు ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుంటూ చిన్నప్పుడు జరిగిన విషయాలను ముచ్చటించుకుంటూ చాలా ఆనందంతో తేలిపోతూ ఉంటారు. అలా తేలిపోతున్న సమయంలో అప్పుడే సడన్గా కారులో నుండి మరి సేనాపతి, భద్రావతి, విశ్వ ముగ్గురు దిగుతారు. ఆ ముగ్గురిని చూసిన తర్వాత వీళ్ళు, వీడేంటి అప్పుడే వచ్చేసాడా, అంతే ఏం లంచం తీసుకున్నారో డిపార్ట్మెంట్ వాళ్ళు, వీడిని అరెస్ట్ చేసినట్టే చేసి వదిలేశారు అని చెప్పేసి అనుకునే లోపల ఇంకా భద్రావతి ఆ కుటుంబం మీద ఎప్పట్లాగానే మీ అంతు తేలుస్తాను, ఊరుకుంటాననుకుంటున్నారా అని చెప్పేసి నాలుగు మాటలు అనేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా చాలా నిష్ఠూరంగా సేనాపతి కూడా వెళ్తాడు. కానీ ఇంట్లోకి వెళ్లే ముందు తన కూతుర్ని తదేకంగా చూస్తూ ఉంటాడు. కూతురు కూడా తండ్రి వంక తదేకంగా చూస్తుంది. ఒక్కసారిగా రామ్మ నీతో మాట్లాడాలి అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఇంకప్పుడు రామరాజు వెళ్ళమని చెప్పి మాట్లాడమని చెప్పి అనగానే వస్తుంది. కూతుర్ని చూసి చాలా ఎమోషనల్ అయిపోతాడు. కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకుని మరి పెంచుకున్న కూతురు ఇప్పుడు గుండెల మీద తన్ని తననే అరెస్ట్ చేయించిందన్న విషయాన్ని గుర్తు చేసుకుని, నేను ఎంత ప్రేమగా పెంచాను, నీ పుట్టుకతోనే మీ అమ్మ చనిపోతుంది అన్నారు, నువ్వు అడ్డం తిరిగితే నిన్ను మామూలు స్థితి తీసుకొచ్చి ప్రాణాలు, మీ అమ్మ ప్రాణాలు నీ ప్రాణాలు ఇద్దరి ప్రాణాలు కాపాడాను, కాపాడినందుకు చాలా ఉత్తమ అవార్డు ఇచ్చావమ్మా, నా కూతురుగా నువ్వు నాకు చాలా చాలా మంచి పని చేసావు. ఏమ్మా ప్రేమ, నీ కన్న తండ్రి నీకేం ద్రోహం చేశాడని నువ్వే నన్ను అరెస్ట్ చేయించావు అంటే అసలు నువ్వెంతగా మారిపోయావో, ఈ నాన్నంటే ఎంత అసహించుకుంటున్నావో తెలిసిపోతుంది అని చెప్పి అనేసరికి రామరాజుకి ఏం అర్థం కాదు. అసలు ప్రేమ అరెస్ట్ చేయించడం ఏంటి, వీడేంటి ఇట్లా మాట్లాడుతున్నాడు అని అందరూ ఉత్కంఠతో ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా ప్రేమని చాలా మాటలు అలా అనేసేసరికి ప్రేమ కూడా చాలా బాధపడుతూ గుక్కపట్టి ఏడ్చేలాగా ఏడ్చేస్తుంది. ఇంకా సేనాపతి కూడా కంటి నిండా నీళ్లతో లోపలికి వెళ్తాడు. వెళ్ళంగానే, ఏంట్రా సేనా, ఏం జరుగుతుంది, ప్రేమ నిన్ను అరెస్ట్ చేయించడం ఏంటి, నర్మద కదా నిన్ను అరెస్ట్ చేయించింది అని చెప్పేసి గట్టి గట్టిగా మాట్లాడుతుంది భద్రావతి. ఇంకా ఈ సమయంలో ప్రేమ విషయం చెప్తే బాగుండదని చెప్పి ఏదో అలా అన్నాను లేక అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రేమ మాత్రం ఆ ఇంటి వంక చూస్తూ తండ్రి అన్న మాటలకి ఒక్కసారిగా హృదయం చలించిపోతుంది. నిజమే, తను న్యాయమే చేసింది, కానీ ఎంతైనా తండ్రి కదా, అలా చిన్నప్పటి నుంచి పెంచిన విషయాలు అవన్నీ జ్ఞాపకం చేసి అలా కన్నీరు పెట్టుకుని వెళ్ళేసరికి తనకి కూడా మనసు కరిగిపోతుంది. ఇంకా ఏడ్చేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా ప్రేమ దగ్గరికి రాగానే వల్లి అంటుంది, ప్రేమ మూడంతా ఆఫ్ అయిపోయింది, ప్రేమ ఏడుస్తుంది, కాబట్టి ప్రేమ కోసం మనందరం ఏదైనా చేయాలి అని చెప్పేసి ప్రేమను నవ్వించడం కోసం ఇంటిల్లపాది మరి ఒకేసారి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇంకా ఎంతమంది డ్యాన్స్ చేసినా ఎన్నిసార్లు తనను మెప్పించినా అసలు తను నవ్వనే నవ్వదు. నవ్వకుండా ఇంకా ఒక్కసారిగా ధీరజు ఇదేమిటమ్మా మాయా మాయా అని తను వచ్చి రాని డ్యాన్స్ వేయంగానే తనకి చాలా నవ్వొచ్చేస్తుంది. వెంటనే ఫక్కున నవ్వుతుంది. అమ్మయ్యా నవ్వావు, ప్రేమ నవ్విందోచ్ అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు ధీరజ్. ఇంకా సాగరు, చందు, వల్లి, నర్మద అందరూ దగ్గరకు వచ్చేస్తారు. ఏంటి ప్రేమ, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు, చిన్నపిల్లలాగా ఏడవకూడదు నువ్వు అని చెప్పేసి అనగానే ఇంకా ఏడవకుండా ఉండేసరికి ధీరజ్ ప్రేమని ఇంకా నవ్వించి అలా ఎత్తుకుని నువ్వు కూడా వెయ్యాలి డ్యాన్స్ అని చెప్పేసి అంటారు. ఇంకా వెంటనే ధీరజ్తో పాటు 2 స్టెప్పులు వేస్తుంది ప్రేమ. ఇంకా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. పోనీలే ప్రేమ తన బాధంతా మర్చిపోయి డ్యాన్స్ వేసిందని చెప్పేసి అనుకుంటారు. అనుకుని ఇంకా ధీరజ్ లోపలికి వెళ్ళంగానే ప్రేమ అక్కడి నించుని అలా చూస్తూ ఉంటే నర్మదా వస్తుంది. ఏంటమ్మా ఏంటి నువ్వు చేసిన విషయం మీ నాన్నకు తెలిసిపోయిందా, అందుకే అలా మాట్లాడారా అని చెప్పి అడుగుతుంది. అవునక్క, మా నాన్నకి నేను తన ఫోన్ తీసుకుని స్క్రీన్ షాట్లు తీసుకున్న విషయం తెలిసిపోయినట్టుంది, ఎలా తెలుస్తుందంటావు అని చెప్పి అనగానే, అదేంటక్కా అలా మాట్లాడుతావు, ఎలా తెలియటం ఏంటి, మా ఇంట్లో అన్నీ సీసీ కెమెరాలే కదా ఉన్నాయి, నేను వెళ్ళటం రావటం వాళ్ళకి తెలుస్తుంది కదా అని చెప్పేసి అంటుంది. అవును ప్రేమ, ఆ విషయమే మర్చిపోయాను, అయినా తెలిసినా తెలియకపోయినా ఇప్పుడు చేసేదేమీ లేదు, దానికోసం నువ్వు బెంగ పెట్టుకోవద్దు అని చెప్పి అంటుంది. నా బెంగంతా అది కాదక్క, ధీరజ్ కోసమే అని చెప్పేసి అంటుంది. ధీరజ్ కోసం ఎందుకు? అదే మార్నింగ్ మామయ్య గారిని ఎదిరించి మరీ నన్నేమో క్లాసులకు జాయిన్ చేస్తాను అంటున్నాడు, ఎన్నిసార్లు చెప్పినా వినటం లేదు చూడక్క అని చెప్పి అనగానే, అది ప్రేమ, నిన్ను నీ మీద ప్రేమ బాగా ఎక్కువ అవుతుంది ధీరజ్కి. నిన్ను బాగా చూసుకోవాలని, నీ ఆనందానికి, నీ కళ్ళల్లో ఆనందాన్ని చూడటం కోసం చూస్తున్నాడు. ఇంకా నువ్వు అదృష్టవంతురాలివి ప్రేమ. ధీరజ్కి ఎంత ప్రేమ వచ్చిందో ఆ ప్రేమంతా నువ్వే పొందాలి అని చెప్పేసి ఇంకా ఆ మాట అనేసరికి ప్రేమకి గుండెల నిండా ఒక్కసారిగా ఆనందం నిండిపోతుంది. నిజమే, ఇంతకాలం వాడి మనసులో నేను ఉన్నానా లేదా, ఉన్నానా లేదా అనుకున్నాను. కానీ ఈరోజు నిర్ధారణ అయిపోయింది. వాడు నన్ను ఇష్టపడుతున్నాడు కాబట్టి, నేనంటే ఇష్టం కాబట్టి వాడు బాధ్యతగా ఫీల్ అవుతున్నాడు. ఆఖరికి మామయ్య గారికి కూడా ఎప్పుడు ఎదురు మాట్లాడిన ధీరజ్ ఎదిరించి మరీ మాట్లాడుతున్నాడంటే ధీరజ్ మనసంతా నేను ఉన్నాను ఉన్నాను అని చెప్పేసి అనుకుంటూ తనలో తనే మురిసిపోతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా వేదవతి రామరాజుకి కాఫీ తీసుకుని వెళ్ళి ఇస్తుంది. ఏంటి వేదవతి, ఇంట్లో ఏం జరుగుతుంది అని చెప్పేసి అంటాడు. ఏంటండి ఎప్పుడు నన్ను బుజ్జమ్మ బుజ్జమ్మ అని పిలుస్తారు, ఈరోజు వేదవతి అంటున్నారు అని చెప్పి అనగానే, అవును బుజ్జమ్మ అంటాను, నాకే కోపం లేనప్పుడు. నాకు కోపం వస్తే నేను అలాగే పేరు పెట్టి పిలుస్తాను అని చెప్పి అంటాడు. నీకు తెలియకుండా ఇంట్లో ఏం జరుగుతుంది అనగానే, అదేంటండి అంటే అంటానంటారు కానీ నాకు తెలియకుండా ఏం జరగటం ఏంటి అని చెప్పి అనగానే, మరి మీ అన్న ప్రేమను చూసి అరెస్ట్ చేయించామని మాట్లాడుతున్నాడేంటి, అసలు ఏంటి ప్రేమ ఎందుకు అరెస్ట్ చేయించింది అని చెప్పి అనగానే, నాకేమి తెలియదండి, అయినా ప్రేమ ఎందుకు అరెస్ట్ చేపిస్తుంది, నర్మద కదా ఆధారాలన్నీ చూపించి చేయించింది, వాళ్ళు ఏదో ఒకటి ఇంట్లో మన ఇంట్లో గొడవలు పెట్టాలని వాళ్ళు అలాగే మాట్లాడతారు, అది మీరు తీసుకోకండి దయచేసి అని చెప్పి అనగానే ఇంకా రామరాజు మనసులో ఒకవేళ కావాలనే మనస్పర్ధలు సృష్టించాలని అలా మాట్లాడాడేమోనని చెప్పి అనుకుంటాడు రామరాజు. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి వెంటనే భాగ్యానికి ఫోన్ చేసేస్తుంది. ఇంకా భాగ్యానికి ఫోన్ చేసే లోపల విశ్వానే ఫోన్ చేస్తాడు వల్లికి. ఫోన్ చేయంగానే వల్లి హలో అని చెప్పి అంటుంది. అయినా ఫోన్ చేసినా 10 గంటలకి దొంగలు పడినా 6 నెలలు కుక్కలు మురిగినట్టుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఫోన్ ఎందుకు కట్ చేస్తారో అర్థం కదా అని చెప్పేసి అంటాడు. అవును కానీ పోనీలే, కట్ చేసావో ఏదో చేసావు, ఇంతకీ అమూల్యతో మాట్లాడావా, ప్రపోజ్ చేసావా అని చెప్పి అడుగుతుంది. అవును ప్రపోజ్ చేశాను, తనకి గిఫ్ట్గా ఒక చైన్ కూడా ఇచ్చాను అని చెప్పాను. కానీ అస్ బాబోయ్ అస్ బాబోయ్ ఆ చైనేనా అమూల్య చూసి మురిసిపోతుంది అని చెప్పేసి అంటుంది. ఏంటి అమూల్య చైన్ చూసి మురిసిపోతుందా అని చెప్పి విశ్వ అడుగుతాడు. అవును, చైన్ చూసుకొని ముసిముసి నవ్వు నవ్వుకుని చైన్ పదేకంగా తదేకంగా చూస్తుంది. ఆ చైన్ ఎవరిచ్చారబ్బా అని చెప్పి అనుకున్నాను, నువ్విచ్చిందేనా అని చెప్పి అంటుంది. అవును నేనిచ్చిందే. ఇంకొక 2-3 రోజుల్లో ఖచ్చితంగా అమూల్య నాకు I love you చెప్పేస్తుంది. చెప్పిన తర్వాత నీకు నేనేం ఫోన్ చేయను, నీ పేరు తీసుకురాను, నువ్వేం భయపడబాకు అని చెప్పేసి అంటాడు. నీకు దండం పెడతాను నాయనా, నన్ను మాత్రం ఇందులో లాక్కండి. ఆ 10 లక్షల విషయంలో ఇక నువ్వు ఇచ్చాను కాబట్టి నా బాధ్యత ఏంటంటే లవ్లో పడేదాకానే, ఆ తర్వాత నన్ను ఇన్వాల్వ్ చెయ్యకు అని చెప్పాను. కానీ అదేంటి అలా ఎలా చేయకుండా ఉంటాం, అప్పుడప్పుడు నీ అవసరమైతే ఖచ్చితంగా వాడుకుంటాం కదా అని చెప్పేసి అంటాడు. ఇంకా సరే సరే ఉంటా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అమ్మో, మొత్తానికైతే అమూల్య మనసులో ప్రేమ చిగురించిందనమాట. త్వరలోనే ఆ బండోడు ఈ అమూల్య ఒక పేట మీద ఒక ప్రేమ పాఠాలు చదువు చెప్పుకోబోతున్నారనమాట. మొత్తానికి ఆ రెండు కుటుంబాల మధ్య నా కారణంగా వీళ్ళిద్దరూ ఒకటవుతున్నారు అంటే మంచిదే కదా అని చెప్పేసి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ బయట ఇంకా పోలీస్ ఆఫీసర్ అవ్వడానికి కోచింగ్ సెంటర్లు చాలానే ఉంటాయి కదా, ఆ కోచింగ్ సెంటర్లు అన్నింటినీ కూడా ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. ఏది రేటింగ్ ఎక్కువలో ఉంది, ఎవరు బాగా చెప్తారు, టైమింగ్స్ ఏంటి, ఇవన్నీ ఫీజు ఎంత, ఇవన్నీ చెప్పేసరికి ఒక కోచింగ్ సెంటర్ని బాగా ఫేమస్ అయిందని, అక్కడ మంచి ర్యాంక్స్ వస్తాయని, అక్కడ కనుక జాయిన్ అయినట్లయితే ఫస్ట్ అటెంప్ట్లోనే ర్యాంక్ కొడతారని వివరాలను తెలుసుకుంటాడు. కాకపోతే ఫీజు మాత్రం ఈ మిగతా ఉన్న కోచింగ్ సెంటర్ల కంటే కూడా అక్కడ 2 రెట్లు ఎక్కువగా ఉంటుందని చెప్పి తెలుసుకుంటాడు. 2 రెట్లు ఎక్కువగా ఉన్నా పర్వాలేదు, ప్రేమని మాత్రం ఆ సెంటర్లోనే జాయిన్ చేస్తాను. అన్ని రకాలుగా వాళ్ళు ఎన్ని రకాలుగా కాంపిటీషన్స్ పెరుగుతుందో అన్ని రకాల ఎగ్జామ్స్ పెడతారని చెప్పి అన్నారు కాబట్టి వీళ్ళ ఫోన్ నెంబరు, వీళ్ళ వివరాలను తీసుకుని ప్రేమను తీసుకుని వచ్చి మాట్లాడాలి అని చెప్పేసి వివరంగా మొత్తం అన్నీ చూసుకుంటాడు. ఇంకా చూసుకుని బయలుదేరి ఇంకా ఇంటికి వస్తూ ఉంటాడు. వచ్చే దారిలో ఇంకా ఒక్కసారిగా ప్రేమ తన పక్క సీట్లో ఉన్న విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. నిజంగా రాక్షసి పక్కనే ఉంటే పదే పదే గుర్తుకొస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా తీరా ఇంటికి వచ్చిన తర్వాత నెమ్మదిగా ఇంకా లోపలికి వస్తాడు. వచ్చిన తర్వాత ప్రేమ అలా కూర్చోగానే, ఏ రాక్షసి రెడీ అవ్వు అని చెప్పేసి అంటాడు. ఎందుకు అని చెప్పేసి అంటుంది. చెప్తే కానీ రెడీ అవ్వవా ఏంటి అని చెప్పాను. కానీ అదేంటి మరి మూడీగా కూర్చున్నావు, పద బయటికి వెళ్దాం. బయటికంటే ఎక్కడికి?
చెప్తాను కదా, కోచింగ్ సెంటర్ విషయం కనుక్కున్నాను, నువ్వు కూడా వస్తే మాట్లాడితే ఆ కోచింగ్ సెంటర్లో జాయిన్ అవుదు కానీ. ధీరజ్ ఇప్పుడు ఎందుకు ఇవన్నీను అని చెప్పేసి అంటుంది. ఇవన్నీ ఇప్పుడు అవసరమే అని చెప్పేసి అంటాడు. మరి ప్రేమ ధీరజ్లు బయటికి వెళ్తారా? అసలు ఏం జరిగిందనేది నెక్స్ట్ తెలుసుకుందాం. Thanks for watching.